అస్మద్గురుభ్యో నమః. ఈ మంత్రం ఎందుకు జపించాలి? మంత్రం జపిస్తే మనకి కలిగే ఫలితం ఏంటి? అందులోనూ కూడా ఇది అత్యద్భుతమైన చాలా పవర్ఫుల్ మంత్ర. ఇప్పటికి సరిగ్గా కొన్ని సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన, భవిష్య పురాణంలో చెప్పబడినటువంటి విషయం. ఒక ముసలివాడు ప్రతిరోజు కూడా ఒక మంత్రాన్ని వల్లవేస్తూ ఆ మంత్రాన్నే జపిస్తూ గంగా నదీ తీరంలో నడుస్తూ ఉన్నాడు. చేతిలో జపమాల, మెడలో రుద్రాక్షహారం ధరించాడు. ఆ మంత్రాన్ని పదే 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 చదవడం వల్ల ఆ తరంగాలు కలి పురుషుణ్ణి తాకాయి. ఎక్కడి నుంచి వస్తోంది ఈ మంత్రం? ఈ మంత్ర శబ్దం ఎక్కడి నుంచి వచ్చి నన్ను తాకుతోంది అని చుట్టూ పరికించాడు. గంగా నదీ తీరంలో ఒక బక్క చిక్కిన ముసలివాడు ఈ మంత్రాన్ని జపించడం చూసి ఆ మంత్ర జపాన్ని ఆపాలి. ఎందుకంటే కలిపురుషుడికి ఎంతసేపు కూడా ఈ మంత్ర జపాలు, పూజలు, హోమాలు ఇవన్నీ ఇష్టం ఉండదు. ఎంతసేపు నలుగురు కొట్టుకోవాలి, తిట్టుకోవాలి, అవినీతి, అరాచకం అలాంటివన్నీ ఇష్టం. కాబట్టి ఈ మంత్ర జపం యొక్క తరంగాలు ఆ కలిపురుషుణ్ణి పట్టుకుంటే అది భరించలేకపోయాడు అనమాట. ఎలాగన్నా సరే ఆపి తీరాలి అని చెప్పి గబగబా గబగబా ముసలివాడి దగ్గరికి వెళ్ళి పట్టుకోబోయాడు. ఆయన మీద చెయ్యి వేసిన వెంటనే ఎగిరి అర కిలోమీటర్ దూరంలో పడేవాడు. కొంతసేపు ఏం జరిగిందో తెలియక చూస్తే ముసలివాడు ముందుకు వెళ్ళిపోయి ఉండేవాడు. చాలా దూరంగా ఎక్కడో మళ్ళీ ఇదే మంత్రాన్ని జపిస్తూ వెళ్తూ ఉన్నాడు. ఎలాగైనా పట్టుకునే ఆ నామ జపాన్ని ఆపాలని చెప్పి మళ్ళీ పట్టుకోపోతే ఈసారి ఒక యోజనం దూరంలో వెళ్ళి పడ్డాడు. ఇంకా ఎక్కువ దూరంలో పడ్డాడనమాట. ఆ దెబ్బకి కలిపురుషుడు గజగజ వణికిపోయాడు. చూస్తే బక్క చిక్కి ఉన్నాడు, గట్టిగా గాలేస్తే ఎగిరిపోయేలా ఉన్నాడు. కానీ పట్టుకుందామంటే అతను పడ్డం కాదు, నేనే ఎక్కడో ఎగిరి పడుతున్నాను. ఇదేంటి, కలిపురుషుడైన నా శక్తి సన్నగిలిందా? కలియుగం ఆరంభంలోనే కృష్ణుడి వలన నా రాక ఆలస్యమైంది. ఇదేమైనా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మాయా ప్రభావమా? అసలు ఇంతకీ ఆ ముసలివాడెవడు? శివుడా, విష్ణువా అనుకుంటూ ఉండగానే అటుగా వెళ్తున్నటువంటి ఒక మహర్షి కనబడ్డారు. ఆ మహర్షే వేదవ్యాస మహర్షి. కలి వెంటనే ఆ వ్యాస భగవానుల దగ్గరికి వెళ్ళి, మహానుభావ, సమయానికి వచ్చారు, నా సందేహాన్ని నివృత్తి చేయండి అని అంటే వ్యాస భగవానులు ఒక నవ్వు నవ్వి, ఇది నీ రాజ్యం, కలి రాజ్యం, ఈ కలికాలం అంతా నీదే, నీకు కూడా సందేహాలు ఉంటాయా? ఏ ఇద్దరిని సక్రమంగా ఉండనివ్వవు, ఎవరైనా కలిసి ఉన్నారంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటావు, ఇలాంటి నీకు నా అవసరం ఏముంది? అయినా ఇంతకీ నువ్వు బాగానే ఉన్నావా అంటూ అడుగుతారు వ్యాస భగవానులు. ఆ కుశలమే, నా రాజ్యంలో నేను కాక నువ్వు పాలించవు కదా, అదిగో ఆ దూరంగా వెళ్తున్నాడే ఆ ముసలివాడు, అతను ఎవరు? ఆయన్ని పట్టుకోవాలి అనుకుంటే నా బలం కానీ నా శక్తి కానీ సరిపోవట్లేదు. అసలు ఇది నా కలిరాజ్యమేనా, లేకపోతే మీ మహర్షులందరూ కలిసి నన్ను ఏమన్నా మాయ చేస్తున్నారా చెప్పండి అంటూ వేడుకున్నాడు. వేదవ్యాస మహర్షి నవ్వి, ఓహో అదా నీ సందేహం, ఆయన పరమ విష్ణు భక్తుడు, ఆయన జపించే నామం వల్ల విష్ణుశక్తి ఉత్పన్నమై నిన్ను దగ్గరికి రానివ్వట్లేదు. పట్టుకోవాలని ప్రయత్నించావా విష్ణువు నిన్ను నాశనం చేసి కలియుగాన్నే లేకుండా చేస్తాడు. త్రికరణ శుద్ధిగా నిత్యము కూడా ఈ భగవన్నామాన్ని, ఈ మంత్రాన్ని ఎవరైతే పఠిస్తూ ఉంటారో వారిని నువ్వు కనీసం తాకను కూడా తాకలేవు అంటూ అసలు రహస్యం చెప్పారు. కాబట్టి ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న ఈ మంత్రాన్ని ప్రజలు పట్టుకునే లోపే నువ్వు పట్టుకో. లేకపోతే ప్రజలు కనుక ఈ మంత్రాన్ని పట్టుకున్నారా నువ్వు ప్రజల్ని ఏం చేయలేవు, నీ రాజ్యంలో నువ్వు ఉండలేవు. కాబట్టి ఓం నమో భగవతే వాసుదేవాయ అన్నట్టు మహత్తరమైనటువంటి మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కనుక నిత్యం జపించారు అంటే దానికి నియమాలు అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. ప్రతిరోజు నడుస్తూనో తిరుగుతూనో తాగుతూనో పడుకుంటున్న సర్వకాల సర్వావస్థల యందు మనసులోనే, అంటే వాసుదేవ మంత్రం సర్వవ్యాపకత్వాన్ని చూపించేది. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ మహత్తరమైన మంత్రాన్ని పట్టుకోండి. కలిపురుషుడు మన జోలికి రానే రాడు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి యొక్క అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.